హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode ninety seven. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, I'm sorry అన్నయ్య అంటూ రిషిని హగ్ చేసుకుంది రక్ష. అలాగే ఉండిపోయాడు రిషి. మీరు చెప్పింది వినకుండా నా ఇష్టం వచ్చినట్టు చేశాను. చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాను. నా మిస్టేక్ నేను రియలైజ్ అయ్యానన్నయ్య. మమ్మీలో నాకు ఎలాంటి క్రూయల్ ఇంటెన్షన్స్ లేవు. మమ్మీ చేసినవేవి నాకు తెలియదు కూడా. నన్ను ఇంకా దూరం పెట్టకనయ్యా, ప్లీజ్, నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంది. ఎప్పుడూ ఏడవని చెల్లి ఫస్ట్ టైం ఇంతలా ఏడుస్తూ రిక్వెస్ట్ చేస్తుండడం రిషి హృదయాన్ని కరిగించింది. ఆమెలో ఈ మార్పు కోసమే తను ఎంతగానో ఎదురుచూశాడు. ఒక్క సంఘటన చాలు మనిషిని మార్చడానికి. తన తల్లి చేసిన అతి కిరాతకమైన క్రైమ్ అతని హార్ట్ని బ్రేక్ చేసింది. ఆ షాకింగ్ సంఘటన అతని తీరని వేదనకి గురి చేసిన దానివల్ల రక్షలో మార్పు రావడం అతనికి కాస్త సంతోషాన్నిచ్చింది. రిషి భారంగా నిట్టూర్చి ఆమె తల మీద చేయి వేసి నిమిరాడు. ఇప్పటికైనా నీలో మార్పు వచ్చినందుకు I'm happy రక్ష. నువ్వు కూడా మమ్మీలా సెల్ఫిష్గా క్రూయల్గా అయిపోతావేమో అని బాధ భయం ఉండేవి. తప్పు చేసిన వారు ఎప్పటికీ తప్పించుకోలేరు. లేటుగానైనా సరే శిక్ష అనుభవించక తప్పదు. మమ్మీని ఎగ్జాంపుల్. పిచ్చి ఆలోచనలన్నీ వదిలేసి నువ్వు మ్యారేజ్ చేసుకుంటున్నందుకు I'm so happy. నువ్వు మంచిగా ఉంటే నీకు ఈ అన్నయ్య సపోర్ట్ అండ్ లవ్ ఎప్పటికీ ఉంటుంది. Thank you అన్నయ్య, thank you so much అని అతని వదిలి ప్రీతి వైపు తిరిగింది. Sorry Preethi, directly or indirectly నిన్ను చాలా హర్ట్ చేశాను అని సిన్సియర్గా చెప్పింది రక్ష. It's okay రక్ష, ఇప్పటికైనా నీలో మార్పు వచ్చింది, అదే చాలు నాకు. జరిగిందంతా మర్చిపోయి హ్యాపీగా ఉండు, thanks అంటూ తనని హగ్ చేసుకుని వదిలింది రక్ష. ప్రీతి చిన్నగా స్మైల్ ఇచ్చి, డిన్నర్ చేసావా, వడ్డించదా అని అడిగింది. డిన్నర్ చేసేసాను సమీర్తో కలిసి. నైస్, సో ఫైనల్లీ మీరిద్దరూ ప్యాచప్ అయ్యారు, హ్యాపీ ఫర్ you. వెళ్ళి రెస్ట్ తీసుకో, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు అంది Preethi. Good night. Good night అన్నయ్య అంది రక్ష రిషి వైపు చూస్తూ. గుడ్ నైట్ సన్నని నవ్వుతూ బదులిచ్చాడు రిషి. రక్ష హ్యాపీగా ఫీల్ అవుతూ తన రూమ్కి వెళ్ళగా రిలీఫ్గా బ్రీత్ తీసుకున్నాడు రిషి. రక్ష మారడం నిజంగా మిరాకిల్ రిషి, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా తన లైఫ్ ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడ్డాను. Finally happy. ఈ విషయం తెలిస్తే డాడీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటూ రిషి రూమ్కి నడుస్తుంటే అతనితో పాటు నడిచింది ప్రీతి.
దియాను నిద్రపుచ్చి భవానీతో కాసేపు మాట్లాడి తమ గదిలోకి వచ్చింది మహి. రుద్ర బెడ్పై పడుకుని ఉన్నాడు. ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం అని అంటూ మహిని తన మీదకి లాక్కున్నాడు. మీ అత్తయ్య మాట్లాడుతుంటూ ఉండిపోయా. చాలా హ్యాపీగా ఉన్నారు ఆవిడ. అందరం ఒక దగ్గరుంటే చాలా బాగుంది రుద్ర, సందడిగా సరదాగా చిరునవ్వు చిందిస్తూ అంది అతని మోహంలోకి చూస్తూ. అవును, నాకు కూడా చాలా రిలీఫ్గా ఉంది ఇప్పుడు. అనిరుద్ రికవర్ అయ్యాక వాళ్ళిద్దరి మ్యారేజ్ చేసేస్తే ఒక పెద్ద బాధ్యత తీరిపోతుంది. దాని తర్వాత ఇంకొకటి మిగిలింది, అది కూడా ఫినిష్ చేస్తే ఇక్కడ ఏ టెన్షన్స్ ఉండవు నాకు, హ్యాపీగా ఉండొచ్చు. ఏంటది ఆలోచిస్తూ అడిగింది మహి. ఏంటో తెలీదా నీకు? మహి చెంపపై వేలితో రాస్తూ ఇంటెన్స్ వాయిస్తో రుద్ర అంటుంటే నాకేం తెలుసు అంది మహి బ్లష్ అవుతూ. దియాకి తమ్మునివ్వాలి కదా రుద్ర అనేసరికి సిగ్గుపడిపోయింది మహి. తమ్ముడే వస్తాడని ఏంటి గ్యారంటీ, చెల్లి కూడా రావచ్చు కదా. రుద్ర చెయ్యి మహి చీరచాటు నడుం మీదకి చేరడంతో చల్లగా తగిలిన అతని చేతి స్పర్శకి ఆమె తనువు జలధరించింది. అవుననుకో, బట్ దియా తమ్ముడే కావాలని అంటుంది. అడగక అడగక అడిగిన కోరిక తీర్చకపోతేలా అన్నాడు కళ్ళెగరిస్తూ. కరెక్టే, కానీ అది మన చేతుల్లో ఉండదు కదా అంది నడుంపై అతని చేతి స్పర్శకి మైమర్చిపోతుంది. గట్టిగా అనుకుంటే ఆ గాడ్ తీర్చేస్తాడు, లేదంటే తీరేదాకా ప్రొడక్షన్ ఆపేది లేదు రుద్ర అనేసరికి మహి కళ్ళు నోరు పెద్దగా తెరిచేసింది. తన ఎక్స్ప్రెషన్ చూసి అల్లరిగా నవ్వాడు రుద్ర. జస్ట్ కిడ్డింగ్, ఎవరైనా ఇంకా ఒకరు చాలు నాకు. నీకు ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే కనేద్దాం. నాకు కూడా ఒకరు చాలు, మన ప్రేమకు ప్రతిరూపంగా, దియాకి తోడుగా ముద్దుగా అంటున్న మహి పెదవులపై చిరు ముద్దిచ్చాడు రుద్ర. ఏ టెన్షన్స్ భయం లేకుండా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటామో అని చాలా వరి అయ్యావు, ఎప్పుడు హ్యాపీనా రుద్ర అంటుంటే చాలా అంటే చాలా happy, love you so much అని అంటూ అతని బుగ్గపై గట్టిగా ముద్దిచ్చింది మహి. రుద్ర నవ్వుతూ తనని గాఢంగా హత్తుకుని ఇద్దరి అధరాలు కలిపేస్తూ ప్రణయ సమరానికి శ్రీకారం చుట్టేగా ఇష్టంగా అతనికి లొంగిపోయింది మహి. మార్నింగ్ రక్ష నిద్ర లేచి కిందకొచ్చేసరికి రాంప్రతాప్ గార్డెన్లో కూర్చుని చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళింది రక్ష. గుడ్ మార్నింగ్ డాడీ అని అంటూ అతని పక్కన కూర్చుంది. రాంప్రతాప్ ఏం మాట్లాడలేదు, కళ్ళు కూడా తెరవలేదు. సర్వెంట్ కాఫీ తీసుకుని రాగా ఇటివ్వు అని రెండు కప్పులు తీసుకుంది రక్ష. డాడీ కాఫీ తీసుకోండి. రాంప్రతాప్ కళ్ళు తెరిచి కాఫీ అందుకుని సైలెంట్గా తాగుతున్నాడు. డాడీ, మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారని నాకు తెలుసు.
ఇన్ని రోజులు నేను కూడా పట్టించుకోలేదు మీ కోపాన్ని. మీరు నా మంచి కోసమే చెప్పారు. నేను ఎక్కడ చెడిపోతానేమో అని తిట్టారు. కొంచెం కఠినంగా ప్రవర్తించారు నా పట్ల. అది నేను అర్థం చేసుకోలేకపోయాను. పంతానికి పోయి మీ మాట వినకుండా, మన పరువు గురించి ఆలోచించకుండా పిచ్చి పనులు చేశాను. నా తప్పు నేను తెలుసుకున్నాను డాడీ, నన్ను క్షమించు. ఇక నుండి మీరు చెప్పినట్టే వింటాను, ప్లీజ్ డాడీ. కన్నీళ్లతో అంది రక్ష. రాంప్రతాప్ ఏం మాట్లాడలేదు. మొహంలో ఏ భావం లేకుండా సూటిగా చూస్తూ కాఫీ తాగుతున్నాడు. డాడీ ప్లీజ్ నాతో మాట్లాడండి. అతని సైడ్ నుండి హక్ చేసుకుని చిన్న పిల్లలా ఏడుస్తుంది రక్ష. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న రాంప్రతాప్, ఏంటిది, ఊరుకో, మారాను అన్నావు, సంతోషం. మారాను అని మాటల్లో చెప్పడం కాదు, చేతుల్లో ప్రవర్తనలో కనిపించాలి. కనిపిస్తుంది డాడీ, మీరే చూస్తారుగా. మీరు కోరుకున్నట్టే మీ చేతుల మీదుగా పెళ్లి కూడా చేసుకుంటాను. రక్ష అనేసరికి తల తిప్పి ఆమె వైపు చూశాడు రాంప్రతాప్. అవును డాడీ, నేను సమీర్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. రక్ష మాటలకు నిజమైన పెళ్ళా లేదా నాటకమా అని అడిగాడు రాంప్రతాప్ సూటిగా. నిజం డాడీ, నేను సమీర్ని మీట్ అయ్యాను. మ్యారేజ్ క్యాన్సిల్ చేసినందుకు సారీ చెప్పి మ్యారేజ్ చేసుకోమని కన్విన్స్ చేశాను. నన్ను అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. మీ ఆశీస్సులతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. రాంప్రతాప్ చిన్నగా నిట్టూర్చి, ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు, సంతోషం. నువ్వు పద్ధతిగా పెళ్లి చేసుకుని భర్తతో సంతోషంగా ఉంటానంటే అంతకంటే కావాల్సిందేముంది నాకు. అబ్బాయికి జరిగింది మొత్తం చెప్పావా ఆ దుర్మార్గురాల గురించి? తర్వాత తెలిస్తే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. హా డాడీ, తను అర్థం చేసుకున్నాడు. ఓకే, అబ్బాయిని రమ్మని చెప్పు, మంచి ముహూర్తం చూసి పెళ్ళికి ఏర్పాట్లు చేస్తాను. అలాగే daddy, thank you so much. సంతోషంతో పొంగిపోతూ అతన్ని హగ్ చేసుకుంది రక్ష. రాంప్రతాప్ ఆమె తల నిమురుతూ నిశ్చింతగా బ్రీత్ తీసుకున్నాడు. రక్ష దారిలో పడడం బాధతో నిండిపోయిన అతని మనసుకు చిరు సంతోషాన్నిచ్చింది. అప్పుడే బయటకొస్తున్న రిషి ప్రీతి ఆ దృశ్యం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. రుద్ర ఇంట్లో అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి గార్డెన్లో కూర్చున్నారు. అనిరుద్ని వీల్చైర్లో తీసుకొచ్చింది వేద. సండే కావడంతో మన్విత్ హాస్టల్ నుండి అప్పుడే వచ్చాడు. అందర్నీ పలకరిస్తూ అనిరుద్ వైపు చూసి, హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు ఇప్పుడు అని అడిగాడు నవ్వుతూ. ఫీలింగ్ బెటర్ మన్విత్ అని చిరునవ్వుతో బదులిచ్చాడు అనిరుద్. హే మను మామొచ్చాడు అంటూ దియా అతని దగ్గరికి పరిగెత్తగా, hi princess, miss you so much తని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు మను. డాడీ, ఈరోజు సండే కదా, అవుటింగ్కి తీసుకెళ్తావా? నాకు ఐస్ క్రీమ్ కావాలి, బిగ్ ఐస్ క్రీమ్. అన్ని డెవిల్స్ని ఫినిష్ చేసావు కదా, హ్యాపీగా వెళ్ళొచ్చు కదా. దియా మాటలకు మహి తప్ప అందరూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశారు రుద్రవైపు.
అన్నయ్య, డెవిల్స్ని ఫినిష్ చేశావంటుంది, అంటే ఎనిమిస్ అందరినీ ఫినిష్ చేశావా అని అడిగింది వేద. రుద్ర చిన్నగా నిట్టూర్చి దియా వైపు చూసి, దియా మనం అవుటింగ్కి వెళ్తున్నాం, నీకు బిగ్ ఐస్ క్రీమ్ కొనిస్తాను, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని చెప్పి మహీకి తీసుకెళ్ళమని సైగ చేశాడు. మహీ తలాడించి దియాని ఎత్తుకుని రామను అంది. మను ఉండని, తనకు కూడా తెలియాలి అని రుద్ర అనడంతో దియాను తీసుకుని లోపలికి వెళ్ళింది మహి. రుద్ర తన వైపే ఉత్కంఠగా చూస్తున్న అందరి వైపు ఒకసారి చూసి, అవును శత్రువులందరినీ ఫినిష్ చేశాను, ఫోర్ డేస్ అవుతుంది, అనిరుద్ డిశ్చార్జ్ అయ్యాక చెప్పాలి అనుకున్నాను. ఎవరన్నయ్య వాళ్ళు? కోపంతో రగిలిపోతూ అడిగింది వేద. రుద్ర ఏం చెప్తాడా అని అందరూ అతని వైపే చూస్తున్నారు. నర్మద, అక్క అత్త నర్మద రుద్ర చెప్పడంతో తీవ్రంగా షాక్ అయిపోయారు వేద, అనిరుద్, భవానీ, మన్వి. నర్మద అత్తేనా? నమ్మలేనట్లుగా షాకింగ్గా అడిగింది వేద. అవును, ఆ రాక్షసే అక్కా బావల్ని చంపింది, మనల్ని చంపాలి అనుకుంది అదే. అక్కా బావ తన పిల్లల కంటే మంచి పొజిషన్లో ఉండడం తట్టుకోలేక జలసీతో, ఆస్తి మీద దురాశతో అంతటి దారుణానికి పాల్పడింది. దియా పేరు మీద నాస్తి కోసం తనని మనల్ని చంపాలి అనుకుంది. అది చేసిన నేరానికి తగిన శిక్ష పడింది. లైఫ్ లాంగ్ జైల్లోనే కఠిన కారాగార శిక్ష అనుభవిస్తుంది కోపంతో రగిలిపోతూ చెప్పాడు రుద్ర. వేద కంప్లీట్గా బ్లాంక్ అయిపోయింది. ఓ గాడ్, ఆవిడిదంతా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదన్నయ్యా. పైకి ఎంత మంచిదానిలా నటిస్తుంది, అసలు డౌట్ రాలేదు. అలా ఎలా చేయగలిగింది అసలు? హార్ట్లెస్ వేస్ట్ ఫెలో, ఆస్తుల కోసం ప్రాణాలు తీసేస్తుందా? ఆగ్రహంతో మండిపోతూ అక్క బావలకు జరిగిన దాన్ని తలుచుకుని ఏడుస్తుంది వేద. భవానీ తన భుజం చుట్టూ చేయివేసి దగ్గరకు తీసుకుంది. పాపిష్టిది, ఆస్తి కోసం ఇంత దిగజారిపోతుందా? నమ్మిన వాళ్ళని వెన్నుపోటు పొడుస్తుందా? అంతకంతకు నరకం అనుభవిస్తుందది అని తిట్టుకుంటూ ఎమోషనల్ అయింది భవానీ. పూణేలో జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకొచ్చి అనిరుద్ గుండె రగిలిపోయింది. ఇదంతా చేసింది ఆ మహాతల్లంటే షాకింగ్గా ఉంది రుద్ర. త్వరగా దాని కథకు ముగింపిచ్చాం, లేకపోతే ఇంకెన్ని దారుణాలు చేసేదో. కరెక్ట్ శిక్ష పడింది దానికి. అదొక్కతే ఇదంతా చేసిందా, లేదా ఫ్యామిలీలో ఇంకెవరిదైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఎవరిది లేదు, సింగిల్గానే చేసింది. దానివల్ల వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. దానికి హెల్ప్ చేసిన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు, కొందరు పైకి పోయారు. ఇక ఎలాంటి టెన్షన్ లేదు, ఎవ్రీథింగ్ is settle, పీస్ఫుల్గా ఉండొచ్చు అన్నాడు వేదను దగ్గరకు తీసుకుంటూ. అతని హత్తుకుని కన్నీరు మున్నీరైంది వేద. ఆ నిజాన్ని తను అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. మను బ్లాంక్గా చూస్తున్నాడు. కాసేపు ఎమోషనల్ వాతావరణం నెలకొంది అక్కడ.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ నాలుగు జంటల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రక్ష సమీర్ల పెళ్లి ఎలా జరగబోతుంది? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.